తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి Pranavananda Prabhuji ఉన్నారు. వారి గురించి చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ప్రదేశాలకు వెళుతూ ప్రవచనాలు చెబుతూ ఉన్నారు. ప్రత్యేకంగా శ్రీకృష్ణ భగవానుడు గురించి, ఆయన లీలల గురించి, ఆయన తత్వం గురించి, మన నిత్య జీవితంలో మనకు అవసరమయ్యేటువంటి ప్రతి విషయము, మనకు వచ్చేటువంటి ప్రతి సందేహము భగవద్గీత చదివితే అందులో మీకు ఒక సమాధానం దొరుకుతుందని చెప్తారు ప్రభుజీ. అందులోనూ ఎన్నో సందేహాలు మనకు వస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా ఆయన మాటలు ఎలా ఉంటాయంటే చిన్నవాళ్ల నుంచి పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరికి అర్థమవుతుందా కృష్ణ తత్వం గురించి. అలాగే మరొకసారి వారిని స్టూడియోకి ఆహ్వానించాము. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఆ కృష్ణయ్య గురించి. ప్రభుజీని ఆహ్వానిద్దాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ మాతాజీ.
radhastami వస్తోంది. మీరు ఎప్పుడు చాలా విశేషంగా జరుగుతుంది పూజ, అలాగే అంటే కృష్ణాష్టమి అయినా ఒక నెల రోజులు ఇలా ఉంటుంది వ్యవధి అని చెప్పారు. నాకెప్పుడు చూడలేదు కానీ చూద్దామన్న కోరిక అయితే ఉంది. కానీ ప్రత్యేకత ఏంటంటే ఎక్కువగా తెలియదు చాలా మందికి. కృష్ణాష్టమి తెలుసు కానీ radhastami ఎలా జరుపుతారు, అసలు ఏంటి విశేషము, అసలు రాధారాణి గురించి చెప్పండి.
రాధారాణి గురించి ఈ ప్రపంచంలో చాలా మిస్కన్సెప్షన్స్ ఉన్నాయండి.
చాలా చాలా విన్నాను నేను.
మీరేమన్నా విన్నారా?
ఇంక నేను తర్వాత అడుగుదాం అనుకున్నాను క్వశ్చన్స్. అసలు వివాహం జరిగిందా, తర్వాత ఏమైపోయారు, వివాహం చేసుకోరని తెలుసు కూడా కృష్ణుడు ఎందుకు ఆమెను ప్రేమించారు, ఇలా ఎన్నో ప్రశ్నలు.
ఒక ఒకళ్ళు అడిగారు మమ్మల్ని, రాధారాణి కృష్ణుడి కంటే వయసులో పెద్దదట కదా అని కూడా అంటారు.
అవును, ఈ క్వశ్చన్ కూడా ఉంది, విన్నాను.
మీరు విన్నారా ఈ ప్రశ్న? సరే, కొద్దిసేపు ఈ ప్రశ్నలన్నింటినీ కూడా ఆన్సర్ చేద్దాం. శ్రీమతి రాధారాణి ఎవరు? మొట్టమొదటి ప్రశ్న. మునీంద్ర వృంద వందితే త్రిలోక శోకహారిణి ప్రసన్న వక్త్ర పంకజే నికుంజ భూవిలాసిని వ్రజేంద్ర భాను నందిని వ్రజేంద్ర సూను సంగతే కదా కరిష్యసి మమ కృపా కటాక్ష భాజనం. ఇది ఎవరు ప్రార్థన చేశారో తెలుసా అండి? సాక్షాత్తుగా శంకరుడు ప్రార్థన చేశాడు రాధారాణికి. ఈ రాధాకా కృపా కటాక్ష స్తవ రాజస్తోత్రము అని సాక్షాత్తుగా శివుడు ఉపదేశం చేసిన స్తోత్రమే.
ఓ
రాధారాణికి ప్రార్థన చేస్తున్నారు, ఒక్కసారి నీ కృపా కటాక్షాలు మా అందరిపైన పడేటట్టుగా అనుగ్రహించు అని ప్రార్థన చేస్తారు.
చూపించానా?
మునీంద్ర బృంద వండితే, మునులు యోగులు గొప్ప గొప్ప ఋషులు అందరూ కూడా వందనం చేస్తారట. సనక సనాతనాది వర్ణిత చరితే అని అంటారు. అటువంటి శ్రీమతి రాధారాణి యొక్క తత్వం చాలా విలక్షణ, చాలా చాలా గోపనీయమైన తత్వం అండి రాధారాణి. ఆవిడ్ని వృందావనేశ్వరి అని అంటారు. మీరు బృందావనానికి వెళ్ళారనుకోండి, ఎవ్వరు మిమ్మల్ని కృష్ణుడి నామంతో పలకరించరు.
బృందావనేశ్వరి.
మీరు ఎప్పుడైనా బృందావనం వెళ్ళారా?
లేదండి, వెళ్ళలేదు ఇప్పటిదాకా.
బృందావనం వెళ్ళారనుకోండి, అందరూ రాధే రాధే అంటారు అక్కడ.
రాధే రాధే.
మొత్తం బృందావనంలో ఎక్కడికి వెళ్ళినా సరే రాధే రాధే అంటారు కానీ కృష్ణ కృష్ణ అనరు.
అదేంటి ప్రభుజీ, ఎందుకని?
ఎందుకంటే కృష్ణుడు కూడా శ్రీమతి రాధారాణికి సేవ చేస్తాడు కాబట్టి.
ఓహో.
ఆవిడే బృందావనానికి ఈశ్వరి, అందరికీ కూడా నియంత స్వామిని శ్రీమతి రాధారాణి, బృందావన ఈశ్వరి అని అంటారు. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వృషభాను కీర్తిద వీళ్ళిద్దరికీ అవతరించింది శ్రీమతి రాధారాణి. మీకు ఒక విషయం, రావల్ అనే ప్రదేశంలో శ్రీమతి రాధారాణి ఒక సహస్రదళ పద్మం పైన ఆవిర్భవించారు.
ఆవిడ అవతరణ ఎలా జరిగిందండి అసలు? అవతారం? ఓ
సీతమ్మ తల్లి ఎలా అయితే అయోనిజ, ఎలా అయితే ఆ ఒక పెట్టెలో జనక మహారాజు దున్నుతున్నప్పుడు దొరికిందో, అలానే శ్రీమతి రాధారాణి వృషభాను మహారాజ్కి ఆ రావల్ అనే ప్రదేశంలో ఒక సహస్రదళ పద్మంలో లభించింది అనమాట.
పెట్టెలో దొరుకుతారు. అవును.
అప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి పెంచుకున్నారు శ్రీమతి రాధారాణి. మీకు ఒక విషయం చెప్తాను, ఇందాక అన్నాం కదా రాధారాణి పెద్దదా కృష్ణుడు పెద్దవాడా అని.
కృష్ణ భగవానుడు
కృష్ణుడు పుట్టాక సంవత్సరం పదిహేను రోజులకి రాధారాణి పుట్టింది.
పుట్టిన తర్వాత మరి.
పుట్టిన తర్వాత అందుకే కృష్ణాష్టమి చేసుకుంటాం, నెక్స్ట్ అష్టమి radhastami.
ఆహా, మరి పెద్దవారన్నా అసలు ఈ మాట ఎందుకు వచ్చిందండి?
శాస్త్రాన్ని చదివితే కదండి, మీరు ఎప్పటి వరకైతే రాధాకృష్ణ సీరియల్ చూస్తారో, రాధాకృష్ణ సినిమా చూస్తారో అప్పుడు అలానే అనిపిస్తుంది.
అలా చెప్పేస్తారు.
ఎందుకంటే సినిమా వాడికి మసాలా కావాలి కదా, మనకైతే అవసరం లేదు మసాలా ఈ ప్రపంచంలో. అందుకే అందరూ కూడా మసాలా క్వశ్చన్స్ అడగడానికి, మసాలా ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడే కదా జనాలు చూసేది లేకపోతే.
అంటే సీతమ్మ కూడా అలాగే పెద్దవారని ఇలా చాలా డిస్కషన్స్ జరుగుతాయి కదా
అందుకే ఎందుకు జరుగుతాయి డిస్కషన్స్, ఎందుకంటే మనం రామాయణం చదవం కదండి.
శాస్త్ర తెలియకపోతే.
ఇప్పుడు వేరే ఏ మతానికి చెందిన వాడైనా వాడు మత గ్రంథాన్ని చదివి అర్థం చేసుకుంటాడు.
అవును,
హిందూ మాత్రం సినిమాలో చూసి, సీరియల్లో చూసి నేర్చుకుంటాడు కదా. వేరే వాడు మతం గురించి చెప్తే వాడి మాటలు విని ధర్మాన్ని వదిలేసి మారిపోయేవాడికి ఇంకా ఏమి గతి చెప్పండి.
నిజమే ప్రభుజీ.
కాబట్టి ఎవరైతే శాస్త్రాన్ని అధ్యయనం చేసిన వాళ్ళ దగ్గర నుంచైనా వినాలి, లేదా శాస్త్రాన్ని మీరైనా అధ్యయనం చేయాలి.
చేసుకోవాలి.
రాధారాణి కృష్ణుడి కంటే సంవత్సరం పదిహేను రోజులు చిన్న.
చిన్నవారు.
శ్రీమతి రాధారాణి పుట్టినప్పుడు పాపం చాలా, మీకు విషయం తెలుసా, మాట్లాడలేదు, అసలు కళ్ళు తెరవలేదు అనమాట. ఎప్పుడైతే లభించిందో ఆ పిల్ల ఇలానే ఉండిపోయింది అంతే. అయితే వీళ్ళు అనుకున్నారు అసలు ఏమైంది, ఎందుకు ఇలా ఉండింది, అసలు ఏం పలకదు, ఏడవదు, మాట్లాడదు, చూడదు, వినదు. వాళ్ళు అనుకున్నారు ఏమైందబ్బా ఈవిడికి ప్రాబ్లం ఏమిటి అని అనుకునేసరికి మొత్తం అన్ని చోట్ల ఈ స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఇక్కడ నంద యశోదులకు కూడా తెలిసింది, ఇలా వృషభానుకి ఇంకా కీర్తిదాకి ఆడపిల్ల పుట్టిందట, కానీ కళ్ళు తెరవట్లేదట, ఏం మాట్లాడేదట, స్పందించట్లేదట, కానీ ప్రాణం ఉన్నది అని తెలుస్తుంది. సరే ఒకసారి చూసి వెళ్దాము అని వెళ్ళినప్పుడు కృష్ణుణ్ణి కూడా పట్టుకొని వెళ్ళారనమాట. అయితే కృష్ణుడు యశోదమ్మ సంకలో ఇలా పెట్టుకున్నాడు.
అంతే చిన్న బాబు.
ఇలా తీసుకెళ్తూ తీసుకెళ్తూ శ్రీమతి రాధారాణి ఇలా పడుకుంది. ఎప్పుడైతే కృష్ణుడు శ్రీమతి రాధారాణిని ఇలా రాధారాణి ఇలా ఉయ్యాల పడుకోగానే కృష్ణుడు ఇలా వంగి చూశాడనమాట. ఎప్పుడైతే కృష్ణుడు వంగి చూశాడో అప్పుడు రాధారాణి నేత్రములు తెరిచింది.
ఓ
ఎప్పుడైతే కృష్ణుడి యొక్క స్పర్శ, కృష్ణుడి యొక్క దర్శనం జరిగిందో అప్పుడు వెంటనే శ్రీమతి రాధారాణి నవ్వటం ప్రారంభం చేసింది.
నవ్వొచ్చింది.
ఎప్పుడైతే కృష్ణుడి చేతులు ఇలా అన్నాడో శ్రీమతి రాధారాణి చేతులు ఇలా అన్నది. అప్పటి వరకు శ్రీమతి రాధారాణి అందరికంటే గొప్ప భక్తులు అని ఎందుకంటాము అని అంటే ఆవిడ కృష్ణ యొక్క సంస్పర్శ లేని దేన్ని ముట్టుకోదు. కాబట్టి ఆవిడ ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ దర్శనం కృష్ణుడిని చేసుకుంది. అయితే ఎప్పుడైతే చక్కగా పాయసాన్ని పరమాన్నాన్ని అన్ని తయారు చేసి అందరికి పెడుతున్నారనమాట. అయితే కృష్ణుడి నోట్లో కూడా పాయసాన్ని పెట్టారు. పాయసాన్ని పెట్టేసరికి కృష్ణుడు ఎప్పుడైతే పాయసాన్ని తీసుకున్నారో ఆ మహాప్రసాదం ఉంటుంది కదా, అది ఫస్ట్ శ్రీమతి రాధారాణి తీసుకున్నది అనమాట. ఎందుకంటే నేను చూసేది కృష్ణుడిని చూడాలి, నేను మాట్లాడేది కృష్ణుడితో మాట్లాడాలి, నేను స్వీకరించేది కృష్ణుడి యొక్క మహాప్రసాదాన్ని స్వీకరించాలి.
అన్నీ ఆయనే.
అందుకే రాధారాణిని అందరికంటే గొప్ప కృష్ణ భక్తురాలుగా చెప్తారు. కృష్ణ భక్తి ఎక్కడి నుంచి అయితే ప్రారంభమవుతుంది అంటే రాధారాణి నుంచి ప్రారంభం.
ఇలా
కాబట్టి ఆవిడ బృందావనానికి ఈశ్వరి, కృష్ణ ప్రేయసి అని అంటారు. చాలా మంది అడుగుతారు ఇంకో ప్రశ్న, రాధాకృష్ణులకి వివాహం అవ్వలేదు కదా, ఎందుకు మీరు ఆలయంలో రాధారాణి కృష్ణుడు పక్కన పెట్టి ఆరాధన చేస్తారు, వివాహం అవ్వంది, ఏదో వాళ్ళు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అంటూ ఉంటారు. మీకు ఒక విషయం చెప్తాను, ఎవరైతే ఈ ప్రశ్న అడుగుతారో మీరందరూ ఫస్ట్ వెంటనే టికెట్ బుక్ చేసుకుని బృందావనానికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి బృందావనంలో భాండీరవన్ అనే ప్రదేశం ఉంది. మీరు భాండీరవన్ వెళ్ళండి, బృందావనానికి వెళ్ళి భాండీరవన్ అనండి, మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు. అక్కడ రాధాకృష్ణ వివాహస్థలి అని వాళ్ళిద్దరి వివాహం జరిగిన ఒక పెద్ద లీలాస్థలి మనకు కనిపిస్తుంది. అక్కడ రాధాకృష్ణులు ఇద్దరికి వివాహం జరుగుతున్న ఆలయం అక్కడ ఉన్నది.
వివాహం జరిగిందండి,
సాక్షాత్తుగా బ్రహ్మాది దేవతలందరూ, ఇంద్ర, కుబేర, వరుణ, వాయు, చంద్ర, రుద్ర అందరి దేవతలు కలిసి రాధాకృష్ణుల యొక్క వివాహం భాండీరవనంలో జరిపించారు. మీరు ఇంటర్నెట్ లో ఉన్నారు కదండి, రాధాకృష్ణ వివాహ స్థలి అని పెట్టంగానే వచ్చేస్తాయి మీకు. ఆలయం ఉంది ఇంకా రాధాకృష్ణుల యొక్క వివాహం జరిగిన ఆలయం
అదే స్థలంలో జరిగింది.
అదే స్థలంలో జరిగినది.
కానీ <laughs> వివాహం జరగలేదంటారు కదా.
కాబట్టి మనకి తెలియదు, అందుకే అంటారు జనాలు ఎన్నో విషయాలు అంటూ ఉంటారు.
<laughs> అవన్నీ నిజం కాదండి.
ఇప్పుడు రాముడు వెనక చాటు నుంచి వాలిని బాణం వేశాడు, చెట్టు చాటు నుంచి చంపేశాడు, అన్యాయం చేశాడు.
చెట్టు చాటు నుంచి వేశారు.
దాని గురించి మనం ఆన్సర్ చెప్పుకున్నాం, మాట్లాడుకున్నాం.
అవును,
వాడే నెక్స్ట్ జన్మలో వచ్చి కృష్ణుని చంపేశాడు. ఇవన్నీ కట్టుకడలు చెప్పుకోవడానికి మనం ఫేమస్ కదండి. కానీ శాస్త్రంలో ఉన్న వాళ్ళు చెప్పుకోవాలి.
కల్పితాలే అన్ని. అవును.
గర్గ సంహిత ఎన్నో శాస్త్రములు మనకు చెప్తున్నాయి, బ్రహ్మవైవర్తర పురాణం. మీకు ఒక విషయం చెప్తాను, ఒక స్త్రీ పురుషుడు వేరు వేరు అవుతే వివాహం అనే సంబంధం అవసరం అండి. ఒక పురుషుడు ఒక స్త్రీ వాళ్ళిద్దరూ కూడా సాంప్రదాయకంగా వైదికంగా ఒక దగ్గర కుటుంబ రూపంగా ఉండాలి అంటే వివాహం అనే సంస్కారం అవసరం. రాధాకృష్ణులు ఒక స్త్రీ పురుషుడు కాదండి, రాధాకృష్ణ ఏకతనూహే, వాళ్ళిద్దరూ ఒకటే,
అవును, వేరు వేరు కాదు ఇద్దరు అని అంటారు. అవును.
ఇద్దరూ ఒకటే. రాధారాణి కృష్ణుడి యొక్క తత్వం ఇద్దరు ఒకటే. కానీ లీల కోసం ఈ ప్రపంచంలో భగవంతుడి యొక్క కృపాశక్తియే శ్రీమతి రాధారాణి, భగవంతుడి యొక్క ఆనంద శక్తియే శ్రీమతి రాధారాణి.
అది విశేషం అన్నమాట. అయితే radhastami చాలా అద్భుతమైన ప్రదేశం, చాలా అద్భుతమైన ఉత్సవం.
radhastami
భక్తులందరికీ కూడా కృష్ణాష్టమి రోజు మాకు అంతగా ఏం ఉండదు తెలుసా అండి. ఎందుకంటే ప్రొద్దు నుంచి రాత్రి దాకా సేవల్లోనే బిజీగా ఉంటారు. ప్రొద్దు నుంచి రాత్రి దాకా అసలు పండగ అనే అనిపించదు.
సేవలు ఉంటాయి.
సేవ సేవ సేవ. వచ్చిన వాళ్ళ లక్షలాది భక్తులకి ఏదో ఒక విధంగా ప్రసాద సేవనో లేదా ఆలయంలో సేవనో ఏదో ఒకటి ఉంటుంది. కానీ భక్తులందరూ ఆనందించే రోజు ఏదన్నా ఉంటే అది radhastami అనమాట.
ఏం చేస్తారండి అసలు ఆ రోజున?
radhastami రోజు మా ఆలయం వరకైతే నేను చెప్తాను, అన్ని ఆలయాలు అలానే చేస్తాయి. మా ఆలయంలో అద్భుతమైన మహా అభిషేకం జరుగుతుంది శ్రీమతి రాధారాణికి.
ఓ
అద్భుతమైన అలంకరణ జరుగుతుంది. మా ఆచార్యులు వారు ప్రవచనం, గురువు గారు ప్రవచనం చేస్తారు. దాని తర్వాత రాధారాణికి radhastami రోజు కనీసం రెండు మూడు వేల రకాల నైవేద్యములు సమర్పణ చేస్తారు.
రెండు మూడు వేల రకాలు
రకాల నైవేద్యములు సమర్పణ చేస్తారు.
రాధారాణికి బాగా ఇష్టమైనది ఏంటండి?
చామగడ్డ, అర్బి.
ఓ
చామగడ్డ తెలుసు కదా మనకి, అది శ్రీమతి రాధారాణికి చాలా ఫేవరెట్ అనమాట.
తెలుసు తెలుసు.
కాబట్టి radhastami రోజు ఏ రకమైనా సరే radhastami రోజు మనం రాధారాణికి చామగడ్డతోటి చేసిన పదార్థములు నివేదన చేయాలన్నమాట.
అంటే కూరలాగా వండే పదార్థం ఎలా అయినా సరే. ఆహా
చాలా ఇష్టం అని చెప్తారు రాధారాణికి. ఇంకొకటి మాల్పోవా అనే స్వీట్ తెలుసా మీకు?
అవును లేదు.
మాల్పోవా అని చేస్తారు, చాలా బాగుంటుంది. మీరు మాల్పోవా రబడి, అది కొద్దిగా అరటిపండు, తర్వాత మైదా, దాని తర్వాత కొద్దిగా బ్లాక్ పెప్పర్, మన మిరియాల పొడి, ఇవన్నీ వేసి పాలు పోసి కలుపుతారనమాట.
అంటే ఏ పదార్థంతో తయారవుతుంది? మిరియాల పొడి.
ఒక మనకి దోశ బ్యాటర్లా ఉంటుంది కదా, దోశ పిండిలా చేస్తారు. చేసి వాటిని నేతిలో పోసి వేయించుతారనమాట.
ఓ
వేయించేసాక దాన్ని తీసి దానిపై దాన్ని షుగర్ సిరప్లో వేసేస్తారు, పాకంలో వేసేస్తారు.
మళ్ళీ పాకంలో.
వేసేసి దానిపైన కుంకుమ పువ్వు వేసేసి, రబడీ అంటే మిల్క్ని చాలా గాఢంగా చేసి దాంట్లో షుగర్ వేసేయాలన్నమాట.
అవునవును, దగ్గరికి.
వేసేసి చాలా దగ్గరకు వస్తుంది కదా, దాన్ని మాల్పోవా పైన పెట్టాలి.
ఓ <laughs> ఓ అర్బీ అంటే
మాల్పోవా రబడి రాధారాణికి చాలా ఇష్టం. దాని తర్వాత అర్బీ అంటే చామగడ్డ చాలా ఇష్టం శ్రీమతి రాధారాణికి. ఈ రెండు పదార్థాలు ఆ రోజు నివేదన జరుగుతాయి.
ఖచ్చితంగా ఉంటాయి.
భక్తులందరికీ ఎన్ని వేల మంది వచ్చినా వాళ్ళందరికీ ఈ ప్రసాదం ఆ రోజు నివేదన చేస్తామన్నమాట.
ఓ
కాబట్టి శ్రీమతి రాధారాణి ఒక ఆ రోజు అద్భుతమైన కీర్తన, ప్రవచనము, మహాప్రసాదము, ఆరతి, అభిషేకము అన్నీ చాలా విశేషంగా జరుగుతాయి radhastami రోజు.
ఈసారి ఎన్నో తారీఖున వచ్చిందండి?
సెప్టెంబర్ లెవెన్త్ రోజు radhastami, సెప్టెంబర్ లెవెన్త్ radhastami చాలా అద్భుతం.
ఆ రోజు.
మీకు కృష్ణ భక్తి కావాలి అని అంటే చేసుకోవాల్సిన ఉత్సవం ఏదన్నా ఉంటే అది radhastami అనమాట.
అంతే.
ఎందుకంటే శ్రీమతి రాధారాణికి ప్రార్థన, అందరూ శ్రీమతి రాధారాణికి చేసే ప్రార్థన అదే అనమాట. ఎందుకంటే ఆవిడ ఈశ్వరి, అందరికీ ఈశ్వరి. అటువంటి రాధారాణి మనందరం చాలా జాగ్రత్తగా ప్రార్థన చేసుకోవాలి. చాలా మందికి రాధారాణి యొక్క తత్వం తెలియదు పాపం, చాలా మిస్కన్సెప్షన్స్ వచ్చాయి.
తెలీదు నిజం.
ఎందుకంటే పిచ్చి పిచ్చి సీరియళ్ళు, సినిమాలు చూసి వాళ్ళు ఈ సాంగులు అవన్నీ కూడా విని వాళ్ళకు ఒక మిస్కన్సెప్షన్ ఉంది. కానీ శ్రీమతి రాధారాణి పరదేవత, రాధికా పరదేవత, సర్వ లక్ష్మమయీ సర్వ కాంతి సమ్మోహిని పరహ అని అంటారు. రాధారాణి పరదేవత, పరదేవత యొక్క అందరూ శ్రీమూర్తులందరూ కూడా శ్రీమతి రాధారాణి నుంచి ఆవిర్భవిస్తారు. కాబట్టి అటువంటి పరదేవత శక్తి స్వరూపిణి చాలా గౌరవంతో భక్తి శ్రద్ధలతో ఆరాధన చేయాలి.
శక్తి స్వరూపి. సాధారణ ప్రజలుగా, భక్తులుగా మేము ఆ రోజున ప్రత్యేకించి radhastami రోజు ఎలాంటి పూజ చేయొచ్చు?
మీరు రాధాకృష్ణుల యొక్క చిత్రపటం మీ దగ్గర ఉన్న చక్కగా అలంకరణ ఆరాధన చేసుకోవచ్చు. వివిధ నైవేద్యములు, ముఖ్యంగా చామగడ్డ ఇలాంటి స్వీట్లు, తర్వాత పరమాన్నం కూడా రాధారాణికి చాలా ఇష్టం. ఇవన్నీ కూడా తయారు చేసి నివేదన చేయొచ్చు. కృష్ణుడికి నివేదన చేసి రాధారాణికి పెట్టి చక్కగా ఆరతిచ్చుకోవచ్చు, అర్చన చేసుకోవచ్చు. రాధా సహస్రనామం, రాధా కృపా కటాక్ష స్తవరాజ స్తోత్రం, రాధా అష్టోత్తరం అన్నీ ఉంటాయి. వాటిని మనం పారాయణ చేసుకోవచ్చు.
అంటే ఇన్ని చదవలేని వాళ్ళు ఏదైనా సింపుల్ గా ఒక శ్లోకం కానీ ఒక మంత్రం కానీ ఉందా? అమ్మని ప్రసన్నం చేసుకో చెప్పండి ప్రభుజీ.
సరే, నేను ఒక మంత్రం చెప్తాను, దీన్ని మీరందరూ కూడా రిపీట్ చేయొచ్చు. అలానే ఆ రోజు కూడా మనం ప్రార్థన చేయొచ్చు. తప్త కాంచన గౌరంగి రాధే బృందావన ఈశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే.
తప్త కాంచన గౌరంగి రాధే బృందావన ఈశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే.
ఈ మంత్రాంతో రాధారాణికి ఆరాధన చేసుకోవచ్చు. చాలా విశేషమైన కృప, కృష్ణ భక్తి లభిస్తుంది రాధారాణిని ఆరాధన చేసుకుంటే.
డైరెక్ట్ గా కృష్ణుడి దగ్గరికి వెళ్ళే కన్నా రాధారాణికి చెప్పుకుంటే చాలన్నమాట.
ఆవిడ మాధ్యమంగానే వెళ్ళాలి కృష్ణుడి దగ్గరికి, తెలిసినా లేకపోతే మనం అసాధ్యం.
అంతేనా?
దైవీం ప్రకృతి ఆశ్రిత అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు. మహాత్మానస్తు మాం పార్థ. ఎవరు మహాత్ములు ఈ ప్రపంచంలో అంటే ఎవరు రాధారాణి ద్వారా నన్ను ఆశ్రయిస్తారో అని భగవద్గీతలో మధ్యలో చెప్పారు కృష్ణుడు. దైవీ ప్రకృతి, ఆంతరంగిక శక్తి శ్రీమతి రాధారాణిని ఆశ్రయించాలి. కృష్ణుడి దగ్గర డైరెక్ట్గా వెళ్ళకూడదండి, ఆయన తప్పులు లెక్కిచ్చేస్తాడు. రాధారాణి వెళ్ళారనుకోండి, మీరు బృందావన్ బిహారీ దర్శనం చేసుకున్నప్పుడు రాధారాణి చేతిలో ఒక మాల పట్టుకుంది చూసారా మీరు?
కొంచెం అవును చూశాను.
ఎందుకు అనంటే ఎప్పుడైతే జీవుడు కృష్ణుడి దగ్గరికి వస్తాడో రాధారాణి మాల వేసేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఎవరైనా ప్రేమతో మన మన దగ్గరికి వచ్చారనుకోండి, మాల వేసేస్తాం కదా. ఎప్పుడైతే మాల వేసేస్తుందో రాధారాణి, కృష్ణుడు ఇంకా నోరు మూసుకుంటాడు, ఏం మాట్లాడు, పాపపుణ్య విచక్షణ చేయడు. రాధారాణి యాక్సెప్ట్ చేసిందంటే కృష్ణుడు యాక్సెప్ట్ చేసేస్తాడు.
అంతే.
అందుకే కృష్ణుడి దగ్గరికి వెళ్ళక ముందే రాధారాణి మాల వేసేస్తుంది, వీడు నా వాడు అని నించోబెట్టేస్తుంది కృష్ణుడి దగ్గర. అనగానే ఓ రాధారాణి వాడువా, సరే అయ్యా పద అని అంటే.
అంత ప్రేమ స్వరూపి ఆవిడ.
అందుకే రాధారాణి కృపాస్వరూపిణి, రాధారాణి ప్రేమ స్వరూపిణి అనమాట. కాబట్టి ఎప్పుడు రాధారాణి ద్వారానే మనం భగవంతుని ఆశ్రయించాలి.
కృష్ణుడిని చేరుకోవచ్చు.
అది అన్నిటికంటే సేఫ్. అమ్మతోటే నాన్న దగ్గరికి వెళ్ళాలి కానీ డైరెక్ట్గా నాన్న దగ్గరికి వెళ్ళకూడదండి. అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ ఇది అయిపోయింది, అన్నీ అయిపోయింది, నాకు డబ్బులు ఇప్పించు అనగానే ఈ వేరే ఎలా వెళ్తారటండి, కొద్దిగా డబ్బులు ఇవ్వండి, సరే నాన్న కూడా నువ్వు నీ పర్మిషన్ ఉంది కదా ఓకే.
ఓన్లే అని అంటుంది. <laughs> అంతే.
కాబట్టి అమ్మ ద్వారానే స్వామి దగ్గరికి వెళ్ళాలి. అది చాలా
చాలా చక్కగా ఇప్పటి వరకు తెలీదు ప్రభుజీ ఇలా అని చెప్పి, radhastami ఇంత చక్కగా చేసుకోవచ్చు మేమందరం కూడా అని చెప్పి చక్కగా వివరించారు. ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ.
చాలా సంతోషం. హరే కృష్ణ.